ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే ఈరోజు మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ముఖకాంతి సన్నిధిని ఈ వాక్యము వినుచున్న మీ మీద మరియు మీ కుటుంబ సభ్యుల మీద కుమ్మరించాలని ఆయన మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఈనాడు చాలామంది అశాశ్వతమైన మార్గాల ద్వారా సమాధానమును కోరుతున్నారు. వారు వినోదము, మాదక ద్రవ్యాలు, మద్యము, అవినీతి, సంపద మరియు ప్రయోజనము లేని ఆనందాల వైపు ఆసక్తి చూపుతున్నారు. అయితే దేవుడు తన వాక్యములో మనకిచ్చిన మార్గాన్ని అనుసరించినప్పుడు మనకు శాంతి మరియు సమాధానము లభిస్తుంది. ఎటువంటి పరిస్థితులలోనైనను మన రక్షకుడు మరియు స్నేహితుడైన యేసు తట్టు చూసేవారి జీవితాలలో సమాధానము కలుగుతుంది. అందుకే లేఖన భాగములో యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ప్రియులారా, చదవబడిన ఈ మాటలను మనము చూసినట్లయితే అహరోను ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదిస్తూ అనేకమైన మాటలు చెప్తూ అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, తన సన్నిధి కాంతిని దేవుడు మీ పైన ఉదయింపజేసి మీకు సమాధానము కలుగజేయునుగాక అని. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు సమాధానము లేదేమో, మీ జీవితాల్లో నెమ్మది కనుమరుగైపోయిందేమో, ఎక్కడ చూసిన కలువరము, భయము, లేకపోతే ఆందోళన, ఏదో అలజడి, అభద్రత భావంలో ఉన్నారేమో, మీ జీవితంలో ఎన్నో భయంకరమైన అనుభవాలు చూస్తూ ఉన్నారేమో, సమాధానము అనేది మీ హృదయంలో లేదేమో. ప్రియులారా, ఆయన తన సమాధానాన్ని మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. లోకము ఇచ్చినట్లుగా కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తానని ప్రభు వాగ్దానము చేశాడు.
లోకము ఎటువంటి నెమ్మదిని ఇస్తుంది? లోకము ఎటువంటి సమాధానాన్ని ఇస్తుంది? ఎటువంటి సంతోషాన్ని ఇస్తుంది అనంటే లోకము శాశ్వతమైన ఆనందాన్ని మనకివ్వలేదు, శాశ్వతమైన సంతోషాన్ని, శాశ్వతమైన సమాధానాన్ని కూడా మనకివ్వలేదు. కానీ మన దేవుడు సమాధానకర్త అయిన దేవుడు, ఆయన సమాధానాధిపతి. ఆయన ఎక్కడుంటే అక్కడ సమాధానము. ప్రభు మాట్లాడితే సమాధానము. ప్రభు మనకు తోడుగా ఉంటే మన హృదయాల్లో సమాధానం ఉంటుంది. ఈరోజు ఆయన నది వలె సమాధానమును కలుగజేసే దేవుడై ఉన్నాడు, నెమ్మదిని కలుగజేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, నిశ్చయముగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లోకమిచ్చే శాంతి ఎట్లా ఉంటుంది అనంటే కొద్దిసేపే, తాత్కాలికమే, కొద్ది నిమిషాల్లో ఆ శాంతి కనుమరుగైపోతుంది, ఆ నెమ్మది కనుమరుగైపోతుంది, ఆ సమాధానము కనుమరుగైపోతుంది. కానీ ప్రభు ఇచ్చే సమాధానము ఎప్పుడు కూడా మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. కొంతమందిని చూడండి, ముందు ఎంత భయంకరమైన పరిస్థితులు కలుగుతున్నా వారు నెమ్మదిగా ఉంటారు, సమాధానముగా ఉంటారు. ఏ పరిస్థితిని బట్టి కంగారు పడరు, కలువరపడరు, తొందరపడరు. ఎలా ఉండగలుగుతున్నారు వీళ్ళింత నెమ్మదితో, ఎలా జీవించగలుగుతున్నారు వీళ్ళింత మౌనముగా, ఎలా ఉండగలుగుతున్నారు వీళ్ళు సమాధానముగా అనంటే దేవుడు వారికి సమాధానాన్ని ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు తన సన్నిధి కాంతిని ఉదయింపజేస్తాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంటుంది. దేవుని సన్నిధిలో నిత్యము కూడా ఆనందం ఉంటుంది. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మోషేతో దేవుడు అంటా ఉంటాడు కదా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీకు విశ్రాంతి కలుగజేసేదనని మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా నీ సన్నిధి నాతో రాని ఎడల నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంటే ప్రభు చెప్తా ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నీకు విశ్రాంతి కలుగుతుందని చెప్పి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుని సన్నిధి తోడుగా ఉంటే దేవుడు తన సన్నిధి కాంతిని మన మీద ఉదయింపజేస్తాడు. నీతి సూర్యుడు నీ మీద ఉదయించినట్లుగా, లేకపోతే లెమ్ము తేజరిల్లుము వెలుగు నీ మీదికి వచ్చి ఉన్నది అన్నట్లుగా దేవుడు ఈరోజు తన సన్నిధి కాంతిని, ఆయన యొక్క ప్రశస్తమైన వెలుగును ఈ వాక్యము వినిచిన మీ మీద ఉదయింపజేయబోతున్నాడు. చీకటి మీ మీద ఏలుబడి చేయదు. చీకటి జీవితాలు చూడండి, చీకటి బ్రతుకులు చూడండి, కలువరాలు, భయంకరమైన పరిస్థితులు, ఆందోళనలు, మరణకరమైన విషయాలు, మరణకరమైన పరిస్థితులు, కలువరపరిచే ఆత్మలు, చీకటి మనకు నెమ్మదిని ఇవ్వలేదు. చీకటి జీవితము, చీకటి బ్రతుకు మన జీవితాల్లో నెమ్మది కలుగజేయదు. చాలామంది అనుకుంటూ ఉంటారు చీకటి నెమ్మదిని ఇస్తుంది అని. చీకటి భయాన్ని కలుగజేస్తుంది, కృంగుదలను కలుగజేస్తుంది, ఒంటరితనాన్ని కలుగజేస్తుంది, మరణ సంబంధమైన ఆత్మను ప్రేరేపణను కలుగజేస్తుంది. చీకటి శరీర సంబంధమైన విషయాలకు లోనగునట్లుగా చేస్తుంది. చూడండి, వెలుగులో ఎవరైనా పాపము చేయగలుగుతారా అంటే వెలుగులో ఎవరు పాపము చేయలేరు. ఎక్కడైతే పాపము జరుగుతుందో అక్కడ వెలుగు ఉండదు, చీకటే ఉంటుంది. అయితే మనం ఆ చీకటిలో నివసించడానికి ఇష్టపడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధులమై ఉండవలసిన వారముగా ఉన్నాం. దేవుడి రోజు మనకు వాగ్దానము చేస్తున్నాడు, తన సన్నిధి కాంతిని ఉదయింపజేస్తానని. దేవుని సన్నిధి కాంతి అంటే అర్థమేంటో తెలుసా? దేవుని అధికమైన కృప, అధికమైన ఆశీర్వాదము, అధికమైన దేవుని యొక్క దయ మనము పొందుకోబోతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన ముఖ కాంతిని ఈరోజు నీ వైపు తిప్పబోతున్నాడు. ప్రభు ఒక్కసారి మనల్ని చూశాడు అనుకోండి, మన జీవితంలో ఎంత పెద్ద తుఫాను అయినా సరే ఆగిపోవాల్సిందే, అణిగిపోవాల్సిందే. మన హృదయంలో ఎంత పెద్ద కలవరము అయినా సరే మనము నిమ్మలమైపోతాం. ఒక తండ్రి ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి చెప్తా ఉన్నాడు, అయ్యా, నా కుమారుడు చావుకు సిద్ధముగా ఉన్నాడు, నా కుమారుడు చనిపోతాడయ్యా అని చెప్పేసి చెప్తా ఉంటే ఆయన చెప్తా ఉన్నాడు ఏమని అనంటే, తన దాసుడు తన గురించి చెప్తా ఉంటే ప్రభు అతని వైపు తిరిగి చెప్పాడు, నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు స్వస్థత నుండి ఉన్నాడని చెప్పి అనగానే ప్రభు తన వైపు తిరిగి చెప్పిన ఒక్క మాటను నమ్మి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన తిరగగానే ఆయనకు సమాధానము కలిగింది, ఆయన తిరగగానే ఆయనకు నెమ్మది కలిగింది. వెను వెంటనే ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగానే, మార్గ మధ్యలో ఉండగానే తన ఇంటి దగ్గర నుంచి వర్తమానము వచ్చింది. ఏమని అనంటే, ఏ సమయంలో అయితే యేసయ్య ఆ మాట చెప్పాడో ఆ సమయంలోనే తన కుమారుడు స్వస్థత నొందాడని. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మన వైపు తిరిగితే మన జీవితంలో సమాధానము. ఈరోజు ప్రభు చెప్తా ఉన్నాడు, ఎంతో అసమాధానముతో, కలువరముతో, కృంగుదలతో, బాధ వేదనతో, దుఃఖముతో ఉన్నావేమో, చీకటి నిన్నావరించి ఉందేమో, భయంకరమైన పరిస్థితులు, ప్రతికూలమైన అనుభవాలు, ఎటు చూసినా నలుదిక్కుల అనేకమైన వేదనలు నిన్నావరించి ఉన్నాయేమో. అయితే దేవుడి రోజు నీతోనే మాట్లాడుతున్నాడు. తన సన్నిధి కాంతిని ప్రభు ఈరోజు నీ మీద ఉదయింపజేయబోతున్నాడు. దేవుని సన్నిధిలో నిలబడి ఉండండి. ప్రభు సన్నిధిలో నిత్యము ఆయన సన్నిధిని వెతకండి. ప్రభు సన్నిధిలో ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ప్రభు సన్నిధిలో నెమ్మది ఉంది. ప్రభు సన్నిధిలో సమాధానముంది. నిశ్చయముగా దేవుని సన్నిధిలో నిలబడి ఉండండి. లోకము వైపు, పరిస్థితుల వైపు వెళ్ళకండి. ప్రభు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు తన సమాధానాన్ని మనకు కలగజేస్తాడు. లోకము అసమాధానాన్ని కలుగజేస్తుంది. లోకము కలువరాన్ని కలుగజేస్తుంది. కానీ మన దేవుడు మనకు సమాధానము కలుగజేసే దేవుడై ఉన్నాడు. ప్రశాంతముగా ఎలా నిద్రపోగలిగాము అనంటే ప్రభు మన హృదయములో సమాధానము కలుగజేశాడు. ఈరోజు కొంతమందిని చూడండి, చిన్న సమస్య రాగానే, చిన్న ఇబ్బంది రాగానే కలువర పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. వారు కలువర పడటమే కాదు, చుట్టూ ఉన్న వారిని కూడా కలువరపరుస్తూ కృంగదీస్తూ ఉంటారు. ఎందుకు అనంటే వారి హృదయాల్లో సమాధానము లేదు, వారి హృదయాల్లో నెమ్మది లేదు. మన దేవుడు సమాధానకర్త అయిన దేవుడు. అందుకే ఆయన చెప్తా ఉంటాడు, మీరు ఏ ఇంట్లోకైనా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో క్షేమ సమాచారాన్ని అడగకండి, ఆ ఇంటికి సమాధానము వచ్చునుగాక అని చెప్పండి. ఆ ఇంట్లో సమాధాన పాత్రుడు ఉన్న ఎడల ఆ సమాధానము అక్కడ నిలిచి ఉంటుంది, లేదంటే ఆ సమాధానము మీతోనే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలా మందికి సమాధానము లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇబ్బందులు, అసమాధానము, కలువరాలు, గొడవలు, ఇబ్బందులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వైపు తిరిగి ప్రభువుని అడగండి, అయ్యా నీ సన్నిధి కాంతి నా మీద ఉదయింపచేయి ప్రభువా అని ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ఆయనను నా మీద ఉదయింపచేయి ప్రభువా అని అడిగినప్పుడు ఆయన తన సన్నిధి కాంతిని ఉదయింపజేస్తుండగా చీకటి నీ జీవితంలో నుండి తొలగిపోతుంది. చీకటి యొక్క అనుభవాలు, చీకటి యొక్క పరిస్థితులు తొలగిపోతూ ఉంటాయి. సేనా దయ్యము పట్టిన వ్యక్తి ఎంతో భయంకరముగా ప్రవర్తిస్తున్నాడు. అంటే తనను తాను హింసించుకుంటూ ఉన్నాడు, తనను తాను గాయపరుచుకుంటూ ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు, భయంకరమైన ఆందోళనతో, భయంకరమైన ఇబ్బందితో ఉన్నాడు. కనీసము ఒంటి మీద వస్త్రాలు కూడా లేకుండా తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తి ప్రభు మాట సెలవివ్వగా తనలో ఉన్న దయ్యాలన్నీ కూడా తొలగిపోయాయి. తర్వాత ఎలా ఉన్నాడంటే సమాధానము కలిగి ప్రభు పాదాల యొద్ద నెమ్మదిగా కూర్చొని ఉన్నాడు. ఎలా జరిగింది ఇదంతా అనంటే తన మీదికి దేవుని సన్నిధి కాంతి ప్రసరింపచేయబడింది. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినిచిన్న నీకు నీ జీవితంలో సమాధానము లేదేమో. చాలామంది మాట్లాడుతూ అంటూ ఉంటారు కదా, నాకు సమాధానము లేదండి, నెమ్మది లేదండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక టెన్షన్, ఎప్పుడు చూసినా ఏదో ఒక కలవరము, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక బాధ, ఒక సమస్య అని చెప్పి అంటూ ఉంటారు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రభు వైపు తిరుగు, ప్రభు సన్నిధికి రా. దేవుడు తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింపజేసి మీకు నెమ్మదిని సమాధానాన్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వాధికారము కలిగిన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, అద్భుతముగా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఈ యొక్క ప్రతి మాటను నీ బిడ్డల హృదయాలు స్థిరపరచండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపచేసి సమాధానము కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అసమాధానముతో ఉన్నారో, నెమ్మది లేక కలువరాలతో ఇబ్బందులతో ఉన్నారో, కానీ నిశ్చయముగా ఈరోజు ప్రభువా నీ ముఖ కాంతిని, నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపజేయబోతున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు. వారి వైపు మీరు తిరిగి ప్రభువా వారి జీవితాల్లో సమాధానము కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి చీకటి క్రియను సమస్తాన్ని లయపరిచి ఉన్నతమైన నీ ఆశీర్వాదాన్ని బిడ్డలకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రతిదినము ఆ బిడ్డలు వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఈ దినము తండ్రి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.